Welcome to Hit TV. నేను మీ నిర్మల. ఈ బెట్టింగ్ యాప్ కేసు రోజుకో కొత్త మలుపు తిరుగుతుంది. ఈ కొత్త మలుపు తిరగడమే కాదు, మరి కొత్త కొత్త అనుమానాలకు రేకెత్తిస్తుంది, కొత్త కొత్త వ్యక్తులను ఎంటర్ చేస్తుంది. మరి ఏం జరుగుతుంది అనే కోణంలో కూడా చాలా ప్రజలనైతే అయోమయానికి గురి చేస్తుందని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాము స్క్రీన్ పైన, మరి మన వెనకాల కూడా చాలా పోస్టర్లు పెట్టాము. ఎందుకు ఈ పోస్టర్లు పెట్టారు, వీళ్ళ పోస్టర్లు ఎందుకు వస్తున్నాయని అనుకుంటున్నారా? ఇప్పటికే చాలా మంది మీడియాలో చూసే ఉంటారు. ఏంటి అంటే కూడా మరి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళందరినీ కూడా వరుసగా ఒక్కొక్కరికి నోటీసులు అందజేస్తూ కూడా వాళ్ళందరినీ పోలీసుల విచారణ కోసం పిలుస్తూ ఉన్నారు. కొంతమంది అయితే మరి పోలీసుల ముందు హాజరవుతున్నారు. కొంతమంది ఎవరో కాదు, ఇద్దరే అయ్యారు ఇప్పటి వరకు, విష్ణుప్రియ అండ్ రీతు చౌదరి. విష్ణుప్రియ నుంచి చాలా ఆధారాలు సేకరించారు పోలీసులు అయితే. మరి ఆమె బ్యాంక్ స్టేట్మెంట్ కూడా తీయడం జరిగింది. విష్ణుప్రియ కూడా పోలీసుల ముందు ఒప్పుకోవడం కూడా జరిగింది. నిజమే, నేను చేశాను, యాడ్స్ చేశాను, దాదాపు 15 యాడ్స్ వరకు నేను చేశాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. తన దగ్గర ఆ 17 వీడియోలకు అంటే యాడ్స్కి సంబంధించిన వీడియోలు కూడా పోలీసులు సేకరించడం కూడా జరిగింది. అంతేకాదు, ఆ 15 వీడియోలు చేసినందుకు గాను ఆమెకు వచ్చే అమౌంట్ కూడా లావాదేవీలు ఏ బ్యాంకు నుంచి ఏ బ్యాంకు వరకు ట్రాన్సాక్షన్ అయినాయి, ఎలా వచ్చినాయి, అసలు ఆమెకు అమౌంట్ ఏ యాడ్కి ఎంత ఇచ్చారంటే ఒక యాడ్కు దాదాపు 70-80 లక్షల వరకు వేలల్లో లక్షలలో తీసుకున్నట్టుగా కూడా ట్రాన్సాక్షన్స్ జరిగినట్టుగా పోలీసులు అయితే గుర్తించడం కూడా జరిగింది. అందుకు నిన్న దాదాపు 10 గంటల పాటు మరి విష్ణుప్రియను విచారిస్తూనే ఉన్నారు. తన ఫోన్ను కూడా సీజ్ చేసి విచారించడం జరిగింది. ఆ తర్వాత రీతు చౌదరిని నిన్న సాయంత్రం తీసుకురావడం కూడా జరిగింది. మళ్ళీ పోలీసుల ముందు హాజరైంది తను. గురువారం రోజు సాయంత్రము రీతు చౌదరి పోలీసుల ముందు హాజరైనప్పుడు రీతు చౌదరి మాత్రము ఆ విచారణకు సహకరించలేదని పోలీసులు వెల్లడించారు. ఎందుకంటే నేను విష్ణుప్రియ చెప్తేనే నేను చేశాను, మరి విష్ణుప్రియ యాడ్స్ ఎలా చేయాలో కూడా నాకు ట్రైనింగ్ ఇచ్చింది, అందుకే నేను చేయాల్సి వచ్చింది అని చెప్పేసి కూడా రీతు చౌదరి పోలీసుల విచారణకు సహకరించలేదని చెప్పేసి ఆ ఒక్క మాట మాకు చెప్పింది అని చెప్పేసి పోలీసులు కూడా వెల్లడించడం జరిగింది. మరి అదే కోణంలో రీతు చౌదరి ఫోన్ను కూడా సీజ్ చేయడం జరిగింది. దాదాపు 11 నుంచి 25 మంది వరకు కూడా సంఖ్య పెరిగింది. బెట్టింగ్ యాప్లో ఎంతమంది నేరస్తులు, ఎంతమంది కూడా మరి బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశారు అనే దాని మీద కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. పోలీసులు ఎంక్వైరీ మొదలు పెడుతూనే ఉన్నారు. మియాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు కావడం జరిగింది హీరో హీరోయిన్ల మీద. వాళ్ళు ఎవరెవరు అనేది కూడా మనం చెప్పుకున్నాము. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే పంజాగుట్టలో సోషల్ మీడియా యూట్యూబర్స్ అలాగే మరి టీవీ యాంకర్ల మీద కేసు నమోదు అవ్వగా, మరి ఈ కేసు ఇప్పుడు చాలా మందిని చాలా అనుమానాలు రేకెత్తిస్తుంది. ఎందుకంటే మరి సుమా కూడా కొన్ని ల్యాండ్స్ మీద ప్రమోట్ చేసింది. కొన్ని Anchor Suma తెలియంది ఎవ్వరు లేరు, సుమక్క సుమక్క అంటూ ఉంటారు. మరి Anchor Suma కూడా ఎన్నో యాడ్స్ అంటే ఆ ప్లాట్ల పైన కూడా తను చేయడం జరిగింది. మరి ప్రమోట్ చేసింది కదా, ప్రమోట్ చేసిన వీడియోలని ఆధారంగా తీసుకొని మేము ఈ జెన్యున్ అయి ఉంటాయి, సుమ తను ప్రమోట్ చేసిందంటే అక్కడ ఎలాంటి ఫ్రాడ్ ఉండదని జనాలు నమ్మి ఆమె మీద అభిమానంతో నమ్మి మరి చాలా మంది పెట్టుబడులు పెట్టి కూడా ల్యాండ్స్ కొన్నారు. అవి కొన్న తర్వాత కానీ డబ్బు కట్టిన తర్వాత కానీ ఆ ల్యాండ్స్ ఫేక్ అని చెప్పేసి కూడా మనకు గతంలో ఒక కేసు కూడా రావడం జరిగింది. అప్పుడు చాలా వార్తలు వచ్చాయి, చాలా మంది కూడా చెప్పడం జరిగింది మీడియా ముఖంగా కూడా, వాళ్ళు కొన్న ల్యాండ్ పేపర్లతో సహా వాళ్ళు ప్రూఫ్స్ చూపించడం కూడా జరిగింది. అంటే ఇదంతా సుమ యాడ్ చేయడం వల్లే, ఈ యాడ్ ప్రమోషన్ చేయడం వల్లే మేము కొన్నాము, కానీ ఇలాంటి ఫ్రాడ్వి కూడా తను చేస్తుంది డబ్బుల కోసం అని చెప్పేసి మేము నష్టపోతే కానీ మాకు తెలియలేదు అని చాలా మంది కూడా చెప్పడం జరిగింది అప్పట్లో. అందుకు మరి ఆమె చేసిన యాడ్, ఆ ఫ్రాడ్ ఆ ల్యాండ్స్ విషయంలో సుమానే చేసింది యాడ్స్, తన మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అప్పుడు, ఇప్పుడు ఎందుకు వీళ్ళందరి మీద యాక్షన్ తీసుకుంటున్నారు అని కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు మరి ఇక్కడ బాలయ్య బాబుది చూస్తున్నాం మనం. బాలయ్య బాబు కూడా ఇగో fun88.com అనే ఒక యాప్ మీద తను చేయడం కూడా ప్రమోట్ చేయడం జరిగింది ఆ యాప్ని. మరి ఆ యాప్ని అన్స్టాపబుల్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా ఈ యాప్ని తను ప్రమోట్ చేసినప్పుడు అది డబ్బుల కోసమే కదా, మరి ప్రమోట్ చేసినప్పుడు అంత పెద్ద హీరో అయ్యుండి తనకు కూడా ఏ తప్పు తెలియకుండానే, అంటే ఏది ఆలోచించకుండానే తను ప్రమోట్ చేశాడా? ఇది చీటింగ్ యాపా జెన్యున్ యాపా అని తనెందుకు ఆలోచించలేకపోయాడు? ఈరోజు మా మీదకి అంటే ఈ సెలబ్రిటీస్ మీద ఇంత చిన్న చిన్న వాళ్ళ మీద కేసులు పెడుతున్నారే, వాళ్ళని విచారణకు పిలుస్తున్నారే, మరి ఇంత పెద్ద హీరో అయ్యుండి తను కూడా మరి ప్రమోట్ చేశారు కదా, మరి వాళ్ళనెందుకు పరిగణించలేదు నేరం కింద అని చెప్పేసి చాలా కామెంట్లు వస్తున్నాయి. మనం ఇంకొకటి కూడా చూస్తున్నాము, ఇది ఓంకార్ ప్రోగ్రామ్. ఇది ఓంకార్ ప్రోగ్రామ్ లో కూడా 9 వింజ్ అనే ఒక యాప్, అంటే గేమ్, అది బెట్టింగ్ గేమ్, అది ఆ గేమ్ది ఇక్కడ ప్రమోట్ చేయడం కూడా జరిగింది. డాన్స్ ఐకాన్ 2లో మరి ఆ యాప్ను తను ప్రమోట్ చేశారు కదా ఓంకారు. ఆ ఓంకార్ ప్రమోట్ చేసినప్పుడు తన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు అని చెప్పేసి కూడా చాలా మంది మరి కామెంట్లు పెడుతూ ఉన్నారు. మరి అంతేకాకుండా మెయిన్ రీజన్ హైదరాబాద్కి పిల్లర్ లాంటి మెట్రో ట్రైన్ కూడా చూడండి, 1xBet cricket మ్యాచ్ది 1xBet మొత్తం స్టిక్కర్లు అంటించారు కదా. ఈ స్టిక్కర్లు ఎవరు ఇప్పుడు మెట్రోకి సంబంధించిన IAS IPSలే ఉన్నారు, మరి వాళ్ళ సమక్షంలోనే ఈ బెట్టింగ్ యాప్ది మొత్తం కూడా 1xBet అనేది క్రికెట్ మ్యాచ్ ఇది ఇక్కడ ప్రమోట్ చేశారు, ఇంత పబ్లిక్ గా ప్రమోట్ చేశారు, మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, వీళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకుంటున్నారు? ఇక్కడ మేము బెట్టింగ్ పెట్టి బెట్టింగ్లో డబ్బులు పెట్టారు, మోసపోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, కుటుంబాలు ఇదైపోయినాయి అని చెప్పేసి మా ఈ చిన్న చిన్న యూట్యూబర్లు, యాంకర్లు వీళ్ళు చేసిన ప్రమోషన్కి వాళ్ళను నోటీసులు ఇచ్చేసి కేసు ఫైల్ చేసేసి వాళ్ళను హాజరు కావాలని చెప్పేసి మీరు వాళ్ళను విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. మరి వీళ్ళందరిని ఏం చేస్తారు, వీళ్ళ మీద చర్యలు తీసుకోరా అని చెప్పేసి ఒక పక్క మరి వీళ్ళు అంటే పబ్లిక్ అడుగుతా ఉంటే, ఇంకో పక్క రామ్ గోపాల్ వర్మ ఈ రోజు స్పందించడం కూడా జరిగింది బెట్టింగ్ యాప్ పైన. ఆయన ఏమంటున్నాడంటే సెలబ్రిటీలు కేవలము వాళ్ళకు చెప్పిన పని చేసుకుంటా, అంటే ఒక ప్రమోషన్ కోసం, ఒక యాడ్ కోసం, ఇప్పుడు ఒక షాప్ పెట్టుకుంటారు, ఎగ్జాంపుల్గా బట్టల షాపే అనుకుందాము. ఈ బట్టల షాప్లో ఈ షర్ట్ బ్రాండ్ చాలా క్వాలిటీ ఉందని చెప్పేసి మాకు యాడ్ చేయాలి అని వస్తారు. అలాంటప్పుడు ఒక సెలబ్రిటీని ఎంచుకుంటారు కదా, ఎంచుకున్నప్పుడు వాళ్ళు అదేం ప్రమోట్ చేయగలుగుతారు, కానీ అది దేంతోటి ఏ దారంతో తయారు చేస్తున్నారు, ఎక్కడి నుంచి తయారు చేస్తున్నారు, ఇది నాణ్యమైన దారమా లేకపోతే ఇది డూప్లికేట్ దారమా అని చెప్పేసి ఆ ప్రమోట్ చేయడానికి వచ్చిన యాంకర్ కావచ్చు, సెలబ్రిటీ ఎవరైనా సరే వాళ్ళ అన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోరు కదా. అలాంటప్పుడు వీళ్ళది తప్పు ఎలా అవుతుంది, ఇది చాలా సిల్లీ రీజన్ తోటి పెడుతున్న కేసులు ఇవి అని చెప్పేసి కూడా మరి రామ్ గోపాల్ వర్మ కూడా స్పందించడం జరిగింది. అంటే ఇది ఎంతవరకు వాస్తవం, అంటే ఎంతవరకు వెళ్తుంది అసలు, ఎంతవరకు ఇది నిజంగా ఈ బెట్టింగ్ యాప్ మీద కేసు ఫైల్ అయిన వాళ్ళందరూ కూడా నేరస్తులా కాదా, మరి వాళ్ళు నేరస్తులైతే వీళ్ళు నేరస్తులేనా కాదా, మరి వీళ్ళు నేరస్తులు కానప్పుడు వాళ్ళు కూడా నిరపరాధులే కదా అనే విషయంలో కోణంలో మనమైతే సైబర్ మరి ఒకరికి ఫోన్ చేద్దాము, అది ఎవరో కాదు, ఇవన్నీ క్లియర్గా కనుక్కుందాము. సైబర్ క్రైమ్ విజయ్ గోష్ఠి గారితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము, ఎందుకంటే తను మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలరు. ఇదంతా సైబర్ క్రైమ్కు సంబంధించింది కాబట్టి తనకే ఫోన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మీకు వినిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
హలో నిర్మల గారు.
సార్ నమస్తే సార్.
యా, నమస్తే మేడం, చెప్పండి.
సార్, ఇప్పుడు కొత్తగా ప్రజలకు కొన్ని డౌట్లు క్రియేట్ అయ్యాయి సార్ మరి బెట్టింగ్ యాప్ పైన మాత్రము. ఎందుకంటే ఇప్పుడు సుమా కొన్ని ల్యాండ్స్ పైన ప్రమోట్ చేసింది, అవి ఫ్రాడ్ అని చెప్పేసి అవి కొన్న వ్యక్తులే చాలా మంది గతంలో కూడా కేసు నమోదు చేయడం కూడా జరిగింది, కానీ అది సిల్లీగా కొట్టిపడేశారు.
ఓకే ఓకే. అవును అవును
ఇంకా మనం చూసుకున్నట్లయితే బాలయ్య బాబు అన్స్టాపబుల్ దాంట్లో కూడా ఒక యాప్ను తను ప్రమోట్ చేయడం జరిగింది.
అవును. అవును. ఓకే
ఇంకొకటి ఇక్కడ ఓంకార్ ప్రోగ్రామ్ కూడా వచ్చినుండే సార్, దాంట్లో 9 వింజ్ అనే ఒక యాప్ని తను ప్రమోట్ చేశారు.
ఓకే ఓకే.
ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే మెయిన్ హైదరాబాద్కి మెయిన్ పిల్లర్ లాగా ఉండే మెట్రో ట్రైన్ పైన వరుసగా కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలతోటి 1xBet అనే స్టిక్కరింగ్ చేసి కూడా మరి ప్రమోట్ చేయడం జరిగింది గవర్నమెంటే.
అవును అవును అవును
అంటే ఇవన్నీ పెద్ద పెద్ద వాళ్ళే ఇలాంటివన్నీ చేశారు కదా, మరి అలాంటప్పుడు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, వీళ్ళు నేరస్తులు కాదా?
అవును అవును.
కేవలం ఇప్పుడు యూట్యూబర్స్, టీవీ ఛానల్ వాళ్ళు వీళ్ళే ఆ యాంకర్లు ప్రమోట్ చేసిన వాళ్ళు మాత్రమే నేరస్తులా?
అదే.
వాళ్ళు నేరస్తులైతే వీళ్ళెందుకు నేరస్తులు కాదు, వీళ్ళ నిరపరాధులైతే వాళ్ళు కూడా నిరపరాధులే కదా అని చాలా మంది కామెంట్లు పెడుతున్నారు సార్.
అవును
మరి ఇదే విషయం పైన రామ్ గోపాల్ వర్మ కూడా స్పందించడం జరిగింది.
అవును అవును. ఓకే.
ఓకే.
తను కూడా ఏమంటున్నారంటే ఇప్పుడు తను చెప్పడం కూడా జరిగింది, సెలబ్రిటీలు ఎలా అంటే ఇవి ప్రమోట్ చేసిన సెలబ్రిటీలు ఎందుకు నేరస్తులు అవుతారు, వాళ్ళు నేరస్తులు అవ్వరు కదా, ఎందుకంటే వాళ్లకు యాడ్ చేయమని ప్రమోట్ చేయమని వచ్చిన ఆఫర్ అది.
ఓకే. Okay. ఓకే.
వీళ్ళు ప్రమోట్ చేసినది కూడా వాళ్ళకు వచ్చిన ఆఫర్ని వాళ్ళు యూజ్ చేసుకున్నారు.
Okay. Okay.
ఇప్పుడు ఒక బట్టల షాప్ పెడితే ఒక షర్టుని ప్రమోట్ చేయమంటే చేస్తారు, కానీ ఆ షర్టు ఏ దారంతో తయారైంది, ఒరిజినల్ దారమా డూప్లికేట్ దారమా అని చెప్పి వీళ్ళు చెక్ చేయరు కదా, వీళ్ళదేం తప్పు అంటున్నారు.
Okay. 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 Okay.
అంటే దీనిపైన దీన్ని ఎలా తీసుకోవచ్చు సార్ అసలు?
Okay. సార్ ఓకే, ఫస్ట్ పాయింట్ మీరు చెప్పింది ఏంటంటే సెలబ్రిటీస్ రియల్ ఎస్టేట్ సంబంధించి ప్రమోషన్స్, అవును అది వాస్తవమే.
అవును సుమ గారు,
ఇంతకు ముందు చాలా మంది సుమా గారు అని కాదు, ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ పెద్ద పెద్ద వారు ఈ యొక్క రియల్ ఎస్టేట్ యాక్టివిటీస్ కి వాటికి సపోర్ట్ చేసి, అంటే I mean promotion అనేది చేశారు.
అవును అవును అవును, ఎస్,
చేసినప్పుడు చాలా ప్రాజెక్టులు ఇట్లా ప్రజలు డబ్బులు కట్టి మోసపోయారు.
అవును,
ఆ రోజున మరి ఆ సెలబ్రిటీస్ మీద ఎటువంటి కేసు పెట్టలేదు, బాధితులకు కూడా ఏ న్యాయం జరగలేదు చాలా చాలా మందికి.
ఎస్,
ఓకే, I agree madam. రెండోది వచ్చేసి అది డిఫరెంట్ కేసు, అది డిఫరెంట్ కేసు. ఎందుకంటే సెలబ్రిటీస్ అనేవాళ్ళు ఏదో ఒక ప్రమోషన్ చేస్తూనే ఉంటారు, అది ఒక ప్రోడక్ట్ అని చెప్పలేం. రెండోది వచ్చేసి ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారి సబ్జెక్ట్, ఇంకోటి ఏదో అడిగారు మీరు మధ్యలో.
అంటే బాలయ్య బాబు కూడా ఇట్లా అన్స్టాపబుల్ దాంట్లో చేశారు.
అదే నేనేం చెప్తానంటే మేడం సింపుల్, నేను ఈ యొక్క ఫైట్ స్టార్ట్ అయినప్పుడు చాలా క్లియర్ గా చెప్పాను, ఈ దరిద్రం అంతా పక్కన పెట్టేసేయండి, టైం వేస్ట్ అవుతుంది, ఈవెన్ ప్రభుత్వం time waste, media time waste, లేదంటే చూసే ప్రజల టైం వేస్ట్, అందరి మీద కేసులు పెట్టుకుంటా వెళ్తే గనక చివరికి మిగిలేది బూడిది.
ఓకే, అవును,
స్టేషనరీ స్టేషన్ లో ఉన్న స్టేషనరీ సరిపోదు, అన్ని లక్షల కేసులు అవుతాయి. సో ఇదంతా కూడా అయిందేదో అయిపోయింది. ఇప్పుడు మెయిన్ కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఫుల్ స్టాప్ ఎట్లా పెట్టాలనే దాని మీద కనుక డిస్కషన్ జరిగితే చాలా బాగుంటది. రేపు ఇంకో సెలబ్రిటీని అరెస్ట్ చేస్తారు, ఇంకో సెలబ్రిటీని అరెస్ట్ చేస్తారు. సో అవన్నీ న్యూసే తప్పితే దానివల్ల ప్రజలకి ఒరిగేది ఏముందో చెప్పండి? ప్రజలకి ఏం జరుగుతుంది? న్యాయం ఏమన్నా జరుగుతుందా? జరగదు కదా. అరెస్ట్ చేస్తూ పోతే కనుక చాలా మందిని అరెస్ట్ చేయాలి, కొన్ని వేల మందిని అరెస్ట్ చేయాల్సి వచ్చింది.
అవును.
రెండోది వచ్చేసి మీరు చూసుకుంటే
రామ్ గోపాల్ వర్మ గారు స్పందించిందని.
రామ్ గోపాల్ వర్మ గారు, రామ్ గోపాల్ వర్మ గారు చాలా క్లియర్ గా ఒక 3 సంవత్సరాల కిందట ఆయన ఏమంటున్నాడు, నాకు అసలు క్యాసినోస్ అంటే తెలియదు అంటున్నాడు ఆయన.
ఎస్,
రామ్ గోపాల్ వర్మ గారు చాలా క్లియర్ గా ఇంతకు ముందు గుడివాడలో ఒక ఈవెంట్ అనేది జరిగితే, ఏది సంక్రాంతికి ఏదో ఒక ఈవెంట్ లా పెట్టి క్యాసినో ఈవెంట్ పెడితే ఆయనే ఆ యొక్క ట్విట్టర్ లో కొన్ని స్టేట్మెంట్స్ చేశారు. చాలా ఆనందంగా ఉంది, టూరిజం బేస్డ్ what ever. ఆయన స్టేట్మెంట్ సపోర్టివ్ గా, క్యాసినోకి సపోర్టివ్ గా, అప్పుడు నాని గారు, ఎమ్మెల్యే నాని గారికి సపోర్ట్ గా, ఆయన క్యాసినోస్ కి సపోర్ట్ గా కొన్ని స్టేట్మెంట్ చేయడం జరిగింది.
అవును,
సో పూర్తి ఐడియా ఉన్నది. రెండోది ఏంటంటే సెలబ్రిటీస్ కి ఏం తెలియదు. ఇదే సెలబ్రిటీ అంటే ఎవరండి? సెలబ్రిటీ అంటే కామన్ పీపుల్ కంటే కూడా ఎక్కువగా పర్ఫామ్ చేసి ఒక మంచి ఒక స్టేటస్ లో ఉన్న వాళ్ళు సెలబ్రిటీస్. వాళ్ళు తెలియకుండా అంటే చేసే ప్రతి పని తెలియదు అని అంటే తెలియనప్పుడు ఎందుకు చేస్తున్నారు?
సరే, దానిలో ఉన్న లోటుపాట్లు తెలీదు అని అంటారు. లోటుపాట్లు తెలుసుకొని చేయాలి అని అంటున్నాను నేను. ప్రతిదానికి లా ఎత్తుకోవాల్సిన పని లేదు. ఇంతకుముందు సద్గురు గారు ఒకసారి ఇది ఇలాంటి విషయం వచ్చినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పారు ఆయన. సద్గురు గారు తెలుసు కదండి, వాసుదేవ్ జగదీష్ సద్గురు.
తెలుసు తెలుసు.
ఆయన ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్పారు, మెన్స్ బాత్రూమ్ లేడీస్ బాత్రూమ్ రెండు ఉంటాయి. లేడీస్ బాత్రూమ్ లోకి మగవారు ఎంటర్ అవ్వరు అనే దానికి లా ఉండదు.
అవును అవును.
So a men cannot enter into ladies toilet అనే దానికి IPC sections ఏమి ఉండవు. But as a men is a men who will not enter into the ladies toilet అంటే దానికి ఏంటి లా అవసరం లేదు, చిన్న కామన్ సెన్స్ పార్ట్ ఉంటే సరిపోద్ది.
ఓకే.
సో ఈ యొక్క సెలబ్రిటీస్ కి కామన్ సెన్స్ పార్ట్ అనేది కరువు అయిందా? అంత బ్రెయిన్ కూడా లేదా? ఊరికి సెలబ్రిటీస్ అంటే ఇస్తున్నారంటే చేశారు కాబట్టి అంటే ఈ అనుభవించక తప్పదు ఈ యొక్క సబ్జెక్ట్ లో.
ఓకే.
సో సింపుల్ అండి.
తప్పదంటారు.
రెండోది విక్టిమైజేషన్ గురించి ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఒక విక్టిమ్ ఒకళ్ళు వచ్చి అప్రోచ్ అయ్యారు సజ్జనార్ గారిని.
అవునండి. అవును. ఎందుకంటే నాది 80 లక్షల వరకు నేను నష్టపోయాను అని చెప్పేసి విక్టిమ్స్ వచ్చి కేసు పెట్టడానికి వస్తే ఇప్పుడు రిటర్న్ పోలీసులు లేదు నువ్వు కూడా నిందితుని కిందే పరిగణించబడుతుంది అని చెప్పేసి కేసు పెడతామని చెప్పేసి కూడా అంటున్నారు.
అమెరికాలో చాలా క్లియర్ గా చెప్తున్నాను, డ్రగ్స్ తీసుకునే వాళ్ళని అరెస్ట్ చేయరండి. డ్రగ్స్ తీసుకునే వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు అని అంటే సింపుల్ అండి, వాళ్ళ బలహీనత, ప్రజల బలహీనత. ప్రజలు ఇప్పుడు ఆడినా చేసినా ఆ బలహీనత వల్ల వాళ్ళు ఆడుతున్నారు.
ఓకే.
సో వాటిని అవైలబుల్ లేకుండా అంటే అవి ప్రజలకు అందుబాటులో లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేది. అది కేంద్ర ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వాళ్ళ వర్క్ అది.
ఓకే.
ఓకే, బట్ వాటిని ఎరాడికేట్ చేయనప్పుడు ఆ యొక్క బలహీనత వల్ల వాళ్ళు ఆడతారు. సో అందుకని ఆ కాన్సెప్ట్ ఏంటంటే విక్టిమ్స్ అంటే ఎవరైతే ఈ వ్యసన పరులు ఉన్నారో వీళ్ళని ఎవరిని అరెస్ట్ చేయరు.
ఓకే.
ప్రొవైడర్స్ ని ఎవరైతే ఈ యొక్క పైన ఉన్న ఈ యొక్క కో ఫౌండర్స్ ని ఫౌండర్స్ మాత్రమే అరెస్ట్ చేస్తారు. సేమ్ రూల్ ఇక్కడ కూడా.
ఓకే.
ప్రభుత్వం దాన్ని అరికట్టలేకపోయింది, అది ప్రజల దాకా రీచ్ అవుతుంది. రీచ్ అవుతున్నప్పుడు వాళ్ళ బలహీనతతో ఆడతారు. సో వాళ్ళ మీద కేసు పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెట్టాలనుకుంటే కనుక డైరెక్ట్ గా పెద్దవారు ఎవరైతే ఉన్నారో ప్రమోటర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఆ పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరమే ఉంది.
అలాగంట.
మూడోది వచ్చి మీరు ఇది కూడా చూడొచ్చు. ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు ఆయన ఇప్పుడు ఎంటర్ అయిపోయి సారీ నేను చేసింది చాలా తప్పు అని చెప్పి చెప్తున్నారు.
అవును.
అది ఎప్పుడో జరిగిపోయింది. ఎప్పుడో జరిగిపోయినా ఇప్పుడు జరిగినా ఆయన యొక్క వీడియో, దగ్గుబాటి రాణా గారికి సంబంధించిన వీడియో ఈ రోజుకి యూట్యూబ్ లో అవైలబుల్ లో ఉంది.
అవును.
వాళ్ళు ప్రమోట్ చేశారు, అది లీగల్ చేశారు. వాళ్ళు ఏమంటారు, వేరే ఏరియాలో లీగల్ అంటారు, వేరే స్టేట్ లో. వేరే స్టేట్ లో లీగల్ అయినప్పుడు ఆ స్టేట్ లోనే రన్ చేయాలి దాన్ని. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు రన్ అవుతుంది అది నేను అడుగుతున్నాను.
ఓకే.
అది రన్ అవుతున్నప్పుడు వాళ్ళైనా సరే వాళ్ళు ఎవరైతే చేశారో వాళ్ళకి చెప్పాలి కదా, ఇది ఇలా రన్ అవుతుంది ఇక్కడ బ్యాన్ అని చెప్పాలి కదా.
సో ఇప్పుడు ఈయన అరెస్ట్ చేయాల్సి వచ్చి, ఈయన అరెస్ట్ చేయాల్సిన సారీలు గిరీలు ఏం నడవు.
ఓకే.
ఈయన్ని వదిలేస్తే వీళ్ళని వదిలేయాలి, వీళ్ళని అరెస్ట్ చేస్తే ఆయన్ని అరెస్ట్ చేయాలి ఇమీడియట్ గా అనేది నా అభిప్రాయం.
Okay ఓకే ఓకే సార్. అదే ఇప్పుడు ఎందుకంటే ప్రజలు కూడా ఈ విషయంలోనే క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు పెద్దవాళ్ళు అని చెప్పేసి పెద్దవాళ్ళని వదిలేసి చిన్న వాళ్ళ మీదే యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే ఈ చిన్న వాళ్ళని కూడా వదిలే ప్రసక్తి ఉందా, వాళ్ళ మాటకు విలువనిచ్చి అంటే పెద్దవాళ్ళు వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటారు కదా, ఈ కేసు పైన వాళ్ళ ఫ్యూచర్ని ఖరాబ్ చేసుకోరు కదా, జైలుకి వెళ్ళేంత దాకా తెచ్చుకోరు కదా అని చెప్పేసి అంటున్నారు.
మరి అదేనండి నేను అంటుంది ఏంటి, చాలా సింపుల్ మేడం. అరెస్ట్ చేస్తుంది ఎవరు? అసలు ప్రాబ్లం దేని గురించి? బెట్టింగ్ గురించి. అరెస్ట్ అవుతున్న వాళ్ళు ఎవరు? మన భారతీయులే కదా.
అవును
ఎవరు ఈ యొక్క ప్రమోటర్లైనా ఎవరైనా వాళ్ళు చేసిన తప్పైనా మన వాళ్ళే.
అవును.
ఓకే, విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో ఆడిన వాళ్ళు, వాళ్ళు మన వాళ్ళే.
Okay okay.
okay, అసలు ఈ గేమ్ రన్ చేస్తుంది ఎవరు? ఫారినర్స్. ఈ గేమ్ లో ఇన్వెస్టర్స్ ఎవరు? బయట వాళ్ళు, బయట దేశ వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయలేరు. మనం చివరాఖరికి వచ్చేసరికి రేపొద్దున ఈ అకౌంట్స్ ఇచ్చిన వాళ్ళు మిడిల్ మెన్ ఎవరైతే ఉన్నారో మనలాంటి కామన్ పీపుల్ ఈ అకౌంట్లు అనేవి అమ్ముకున్నారు క్యాసినోలకి.
Okay okay.
రేపొద్దున అరెస్ట్ అయ్యేది కామన్ పీపులే. సో ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయి. సో అందుకని ఎవరిని అరెస్ట్ చేస్తాడు ఎవరిని అరెస్ట్ అయ్యారు అనేది పక్కన పెట్టేసి మెయిన్ గా గవర్నమెంట్ ఇమీడియట్ గా దీని గురించి ఏం చేయాలనేది ఒక ప్యానల్ పెట్టి ఆలోచించి లీగలైజేషన్ చేయాలా లేదంటే పూర్తిగా ఎరాడికేషన్ వేరే ఏమైనా ఫార్ములా ఉందా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
Okay, thank you so much sir.
Thank you madam.
Thank you sir.
Okay, thank you.
విన్నారు కదా మరి, ఎందుకు అని అంటే ఇప్పుడు వీళ్ళ విషయానికి వస్తే కూడా ఇప్పుడు Anchor Suma కానీ, బాలయ్య బాబు కానీ, ఓంకార్ కానీ, ఈ 1xBet metro train మీద ప్రమోట్ చేయించిన వాళ్ళు కానీ వీళ్ళందరూ ఈ కేసును తవ్వుకుంటూ పోతే కొన్ని వందలాది మంది, వేలాది మంది బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు కేవలము ఇంత పెద్ద ఇష్యూ అవుతుందా లేదా అని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇలాంటి యాప్లను వాళ్ళు ప్రమోట్ చేయడానికి ఒప్పుకొని తొందరపాటు నిర్ణయంతో ఒప్పేసుకొని ప్రమోట్ చేశారు. కానీ ఇప్పుడు అది ప్రాణాల మీదకే వస్తుంది కాబట్టి ఇప్పుడు ఇక మీదట కూడా అంటే ఇప్పుడు ఎవరినైతే పిలిచి ఎవరి మీదైతే కేసు ఫైల్ అయిందో వాళ్ళను నోటీసులు ఇచ్చి పిలిచి విచారిస్తున్నారు కాబట్టి దీనికి మూలాధారం ఎక్కడుందని వెతికే ప్రయత్నంలో ఉన్నారు పోలీసులు. మొత్తానికైతే మరి బెట్టింగ్ యాప్ని చెక్ పెట్టే ప్రయత్నంలోనే ఉన్నారు. మూలాధారం అంటే వెబ్సైట్లు ఏ ఏ వెబ్సైట్లు ఉన్నాయి మొత్తం కూడా ఆ వెబ్సైట్లలో ఈ యాప్లు డౌన్లోడ్ అవ్వకుండా, అవి ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వకుండా మొత్తానికే చెక్ పెట్టాలి తెలంగాణ రాష్ట్రంలో. అంతేకాని వీళ్ళందరి మీద ఫోకస్ పెట్టేసి అందరినీ నేరస్తులుగా పరిగణించేసి అందరినీ లాక్కొచ్చి వాళ్ళని జైల్లో పెట్టాలంటే అంత ఈజీ కాని పరిస్థితి ఇది అని చెప్పేసి విజయ్ గారు కూడా మనకు వివరించడం జరిగింది. ఒక మాట ఆలోచించాలంటే కూడా నిజమే అని అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క సెలబ్రిటీ కూడా ఏదో ఒక యాప్ మీద ప్రమోట్ చేసిన వాళ్ళే కాదని మనం అనలేము. ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా వాళ్ళు ఏదో నాలుగు డబ్బుల కోసం అయితే, అంటే ఇది తప్పు కాదు అని నేను చెప్పట్లేదు, తప్పు ముమ్మాటికి తప్పు. కాకపోతే అప్పుడు వాళ్ళకు తప్పు అనిపించలేదు, బయట దేశాలల్లా లీగల్ కదా ఇవి అని చెప్పేసి ఇక్కడ కూడా లీగల్ అనుకొని మేము చేశాము అని అంటున్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఇయ్యాల్సిన వార్నింగ్లు ఇచ్చి వాళ్ళకి చేయాల్సిన అంటే వాళ్ళకు వర్తించే ఫైన్లను విధించి అంటే వాళ్ళకి అమలు చేయాల్సిన శిక్షలను అమలు చేసి కూడా మొత్తం మూలాధారం ఎక్కడుంది, ఆ వెబ్సైట్లను క్లోజ్ చేయాలనే ఆ ప్రయత్నంలోనే పోలీసులు ఎంతసేపు ప్రయత్నించి దానికి చెక్ పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీనికి ప్రభుత్వం కూడా సహకరిస్తేనే అవుతుంది. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు పరిగణనలోకి తీసుకోకుండా వీళ్లకు ఇలాంటివి ఇక మీదట చెయ్యొద్దు అని చెప్పేసి ఒక మాట చెప్పి ఆ వీటిని క్లోజ్ చేసే ప్రయత్నంలో ముందుకు కొనసాగుతుంది అని చెప్తున్నారు. అలాగే రామ్ గోపాల్ వర్మ స్పందించిన దానిపైన కూడా అది కరెక్ట్ కాదు అనే ఉద్దేశాలతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళకేం తెలుస్తుంది, ఒక యాడ్ ప్రమోషన్ చేయమన్నప్పుడు వాళ్ళకి తెలియదు కదా, అన్ని వివరంగా తెలుసుకునే అంత ఇదిలో లేరు కదా, సెలబ్రిటీలు అన్ని తెలుసుకొని చేయాల్సినంత అవసరం లేదు కదా అన్నారు. కానీ సెలబ్రిటీస్ అంటే ఒక ఇప్పుడు సినిమా ప్రపంచంలో అందరిని ఎంటర్టైన్ చేయడానికి, సమాజం కోసం మంచి చూపించడానికి కూడా వస్తున్నారు కదా. మరి అలాంటప్పుడు మంచేది చెడేది తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉండరు కదా ప్రతి ఒక్క సెలబ్రిటీ ఎవరైనా సరే, చిన్నపిల్లలు ఏం కాదు కదా వాస్తవంగా చెప్పాలంటే. అందుకు మరి ఆ మాట కూడా రాంగ్గానే తీసుకోవాలి, ఆలోచించి ఏ పని చేయాలన్నా చేయాలి. కాబట్టి ఇక మీదట అంటే ఇప్పుడు ఎవరి మీద అయితే కేసు ఫైల్ అయిందో మరి వాళ్ళు కూడా పోలీసులకు సహకరించాలి, ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయకుండా ఉండాలి, ఇది తప్పని కూడా మళ్ళీ వాళ్ళే తిరిగి చెప్పాలి అనేది కూడా కోరుకుంటున్నాము మా హిట్ టీవీ ద్వారా. మరి ఈ బెట్టింగ్ యాప్ కేసు ఎంతవరకు వెళ్తుంది, ఎవరెవరి మీదకి వెళ్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.